Kavali M L A Daggumati వెంకటకృష్ణారెడ్డికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకు కావలి నియోజకవర్గం నుంచి ప్రజలు, అధికారులు, పార్టీ నేతలు, కార్యకర్తలు భారీగా తరలివచ్చి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అన్ని వర్గాల నుంచి భారీగా ప్రజలు తరలి రావడంతో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి నివాసం సందడిగా మారిపోయింది. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చిన వారిని ఎమ్మెల్యే సాదరంగా ఆహ్వానించి వారితో ఫోటోలు దిగడం జరిగింది. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని కావలి మున్సిపల్ అధికారులు ప్రత్యేకంగా క్యాలెండర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాలెండర్ను కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ తదితరులు పాల్గొనడం జరిగింది.
Okay sir. Okay sir. Okay sir. Okay sir. Right.
స్విచ్లు తగిలారు అక్కడ, స్విచ్లు
స్విచ్లు తగిలారు అక్కడ.
అక్కడ ఆపారు. మీరు జరగండి, మీరు జరగండి.
పైన
అక్కడ వదిలేమను, వదిలేయండి. నొక్కుతా ఉన్నారు.
అన్న, ఒక్క నిమిషం మీరు ఆగండి, అటు అది క్లియర్ అయిపోద్ది.
ఓకే సార్, రికార్డు ఓకే చెప్పేస్తాను.
ఏదో పెట్టే ఉన్నా.
Okay sir, okay okay sir, అంతే. Okay sir. Sir, okay sir.
Okay sir.
వెనక ఫుల్ ఫుల్ పెద్ద గ్రూప్ తింటారు. స్టాండ్ వేసుకుంటే పోతుంది. అందరు చూడండి sir. Okay sir, thank you sir. Okay sir.
ఉండండి సార్, ఉండండి sir, one minute one minute. Okay sir.
Okay sir, దోసేస్తున్నాం జరుగు sir. Okay sir, okay sir. Okay sir. Sir okay sir. Sir అందరు చూడండి sir. Okay sir, thank you sir.